హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈవినింగ్ స్నాక్ చేస్తున్నాను. ఏంటి అంటే పెసరి గుడాలు అనమాట. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. చూడండి, పెనం వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగింది కదా, ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర ఆవాలు. ఆయిల్ బాగా కాగింది కాబట్టి ఇందులో ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెష్గా. మీరు వేసుకోవాలనిపిస్తే వేసుకోండి, లేకపోతే లేదు. చూడండి ఎంత బాగా కాగింది ఆయిల్, చిటపట అంటుంది కదా. ఇప్పుడు చిన్న పెట్టుకోవాలి గ్యాస్ అయితే, లేకపోతే తొందరగా మాడిపోతుంది అనమాట. కొంచెం ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాము. చూడండి రెడ్ కలర్ వచ్చింది కదా, ఇగో ఇప్పుడు ఇందులో ఒక 4 మిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇది ఒక 2 నిమిషాలు ఇట్లా కలుపుకోవాలి. 2 మినిట్స్. ఇవి కూడా కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని కలిపేసుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. ఇప్పుడు అలాగే సాల్ట్ వేసుకోవాలి తగినంత. ఇప్పుడు అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి ఇట్లా. 2 నిమిషాలు అట్లనే పెట్టాలి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకొని అందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెసర గుడాలు వేసుకుందాము. చూడండి పెసర గుడాలు అంతే అండి, మొత్తం వేసుకొని ఒక 2 మినిట్స్ కలుపుకుంటే పెసర గుడాలు మనకు రెడీ అవుతాయి. చాలా టేస్టీగా స్మెల్ బాగుంది. ముందుగా మనము ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో ఒక 2 విజిల్ వచ్చేంత వరకు మళ్ళీ కుక్కర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా అయిందో, సూపర్ అంటే సూపర్ ఉంది స్మెల్ అయితే చాలా బాగా అయింది పెసర గుడాలు అయితే. మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే మా వీడియోస్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరు సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ thank you so much. నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ఓకే, బాయ్ అందరికీ. గుడాలు ready. Thank you for watching.